ధైర్యం చేసి చదువుతానున్నావు. మీ నాన్నగారి ఆశీస్సులు నీకు పుష్కలంగా ఉన్నాయి, చదువుతావు అంతే.
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. అద్భుత శివగద్యం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అథ మహాశివగద్యం. సంతత హృదంతర నిరంతర విచింతిత సుమవంతర వివాహోదంత సంతానిత సంతోషతర హిందోళన పరంత పరజల్ప అనంతగణ సంతతి నిరంతరిత హరిదంతరస్య నిజ నిఖిల రజబల ప్రగడ రథ ముదిత సమజ నపు సమువనవధిత కుతుక భరకృత గమన పవన వచన సమధిగత ప్రగడత పరిణజ మహవిహతి సరవస విరచిత హరివితి హరిహత హరిపతి దరిముఖ సురపతి పరివృత నిజ నికట తటస్య పటవ పటహ వీణా వేణో తను ధిమిత దద్ధిమిత ధిమిత ధక్తాం ధిక్తాం తాహత తద్ధినో ధకృత ధకృత ధికృత ధికృతతోం తాహత తళాంగు తరుకుట నృత్త ధ్వని జనిత సరిగమ పద నిరధని సరిగమ పదని రధ్వని గాన పటవ పటవ వీణా వేణో మృధ్వర దజ్జర దజ్జరి ఝల్లరి తానక తాలక గజ్జరికాది బహువిధ సాధన సనాథ ధగ ధగాయమాన భూఢ ప్రబంధ గంధానుబంధ బంధురిత గంధర్వ కుళగళిత గజపద నిజ నికట తటస్య గిరిజయాబ్ధి జర జటాత భండ్యమనుజతాపతి ప్రగ్రదనుజా వివాహ పరజాతమోత సహజాత శాత జలజాయుధీయ దివ్య మంగళయాత్ర సముత్సాహస్య భాగవతః అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వరస్య కృపయా పురోతింగుఖా చదోతటితి వా సహస్ర ఘటనా సురోచితమః సురోరుభాః తిరోహితి కృత ప్రహోల దక్ష స్వరోజరుపచిత తరుత్తమామృత సరోవరాజిత కరోవమర్ధన విరోధి మృతాదాస్వాదిత లసత్సతంబుజ యుగా యుగానదానదీయుధ ముదా సంభృత దుదార భక్తి ప్రదాత నగలా నిదాన జగీరు దారనుదాని సదాన రాజత్ సదారామోదర సదార వక్షుర పదాది పలంభన సదావళీధృత కిరీటచ్చల హరి శాంతత కిటరీ తద్భూఝరీ ప్రభాచాతురీ నిలయనజ మరీచికా వైఖరీ ధోరణీ పరీతధక్షరీ శత్రువణిజ్ఝరీ ఝృజంభృదా వినాథజరీ కృతంబుజ వరీభావ వియతాది నిష్ భూనిష్కుట రామ శుభతటాలంక్రియా నటాయితోత్తమమ మమాటగుగ్రుశల చదామద్రవీ కటా విభువన స్ఫుటాహంక్రియో నటాకుల విభాజటాలోల్లతాహ్ర యాతటద్భుత దివ్య నిజ చరణారవిందస్య సప్తతి కమల ప్రస్తర ముఖసుర దుస్తర ధరణిజ హస్తధరస్వర మోదంబుజ ప్రతిబద్ధన్నవనిధి నజ్జనత కౌతుక నిరువధి చారణ భూషణ చారణ సరణిగా చారణ కిన్నర పన్నగ రక్షో యక్ష ప్రతిత ప్రమద ప్రజయ ప్రధతి ప్రహృతి కపిరి విలసిత పరిణజ ప్రవేశస్య సాక్షాత్ తాండవ నృత్యగరీ పరమేశ్వరస్య కృపయా దశకంధర భజ తాండవ పరిచాలన గిరిజాచల గిరిరంభుజ పరిసంభృత బహుతోషిత మానసస్య పాప నికుంజ జనకుళ మండిత ధనురాహిత మోహితాస్త్రాస్త్ర నిస్తార ప్రస్తావితానంద కందళస్య కుహచల హయముఖ తిలక ప్రణితత ఝణి ఝణి ధమ ధమ ఝిమి ఝిమి ఝంకృత నూపుర నటనారభటీ రచనానుగణ ప్రగుణాని భయ ప్రణవత్ ప్రణయ స్ఫురవర యువతి అర్హతీగాతి స్రవ భ్రజ కౌతుక పరమవశాన శుభదజాయ క్రమమిళా శుభయానుగ భవ నిజ నయన మమరా ఢనయా నగయా నదయా నభయా నిజ నయనా మమరా ధనయా నగయా నదయా నభజావ ప్రభవ సృచృతిర్భ్రంజలిత మంజుళితస్య సాక్షాత్ పరమేశ్వరస్య కృపయా చక్షుశ్రవోధ్యక్ష లక్ష వృక్షాధ్యక్ష సంధుక్షీరవ లక్షణదాక్షియా తత్క్షణక్షుత వీక్షణక్షణత దివ్యావరతరణస్య చక్షుశ్రువోధ్యక్ష పక్షిరాజ నిక్షిప్త పాద పుండరీకాక్ష వక్షస్థల నిలయ లక్ష్మీ కటాక్షక్షయ్య అస్మిన్ గృహే నిత్య నివాసన ద్వారా లక్ష్మీ కటాక్షాక్షయ్య రక్షావంతోస్తామితి భవంతో శ్రీమంతో మహాంతోనుగృహంతు. సర్వవిష్టపిష్టతిష్టదిష్ట పుష్టికృత నిపిష్ట లాభ హృత్ప్రహృత్రిపేష్ట పేషచిష్ట కల్పవృష్టి దృష్ట సృష్టికారీ దివ్య నిజ చరణారవిందస్య టంకుటింకు తరికిటం టంకుటింకు తరికటం టంకుటింకు తరికిటం తాహతి కకుజం తాహతి కకుజం తాహతిరుకుజం ధిన్నాధింతక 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 ధోంతక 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 నవమితి నృత్త సంగీత భేరి మృదంగ నారద వీణ తుంబుర వీణ శ్యామల వీణ రుద్ర వీణ రావణ వీణ వాణి వీణ వీణా వేణు మట్టుమడిండి మిడిండి మిడమరుకడ మరుకడ మరుకడం డమరుకడ మరుకడ మరుకడం డమరుకడ మరుకడ మరుకుడం డం డం డడడడైడి డడై డాడండాడోడ డౌడ డాడడాడైడోడా డం డూడి డౌడడాడౌడౌడ డం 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 డడ డం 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 డడ డం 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 డడ డం డడ డం డడ డం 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 డడ అష్టాదశ వాద్య సంఘోషితాస్తాది పరిగళిత తాట తటాక వరుణయా మహోత్సవస్య భగవతః ద్వారాగ్రహస్పారతక్ర వక్రవపక్షి ప్రక్షుచిద్రనారతీర దూర కృచ్ఛృణస్త్రాభ శుభ్రభీర గభీర క్రూర విచిత్ర కేయూర కేదారోదారజస్ర శరీర కందర పంజరాజర జఠరాజర వైర చామర పుష్కర హర్వర్ కుటిర కులీర చత్వర కాశ్మీర నీరాంబర శిశిర తంత్ర యంత్ర క్షేత్ర క్షేత్ర మిత్ర కళత్ర ఛత్ర మూత్ర సూత్ర వక్త్ర నేత్ర గోత్రాంగుళీత్ర తనుత్రాస్తంత్రస్త్ర శాస్త్రం వస్త్రపత్ర పత్ర నక్షత్రాణి షండమండ కరండ భరండ వరండ తుండ గండ ముండ పాషండ శిఖండ కట్టకానిక సరక మోదక చసక మస్తక పుస్తక తటాక నిష్క శుష్క వర్చస్క పినాక భాండక పిండక కటక దండక పిటక తలక పలక ఖల్క పులాక కిరీట మకుట లలాట వటవీట శృంగార కరాట లోష్ట కటకూటక పటక పాట కర్పటక నికట కీటక కీటకటాని సర్వాణి సర్వరూపాణి పరమేశ్వరస్య భగవతః సర్వేషాం మహాజనానాం శ్రీశైలక్షేత్ర నివాసిన సమస్త భక్తజనానాం ఆస్తికానాం నాస్తికానాం చ అశ్వమేధయాగ స్వరూప రామనామ కోటి జపయజ్ఞ ఫలాప్య ఫలావాప్యర్థం అణిమాది అష్టఫల సిద్ధ్యర్థం ఆధ్యాత్మికాది తాపత్రయ నివృత్తిః ఈషత్మృకానన కార్యసిద్ధిః భ్రమరాంబికా సమేత శ్రీ మల్లికార్జున ఉమారమణాది ప్రియభక్తిః ఉత్సాహ ధైర్య వీర్య సంపత్తిః ఏకాగ్ర మనోరథిః అంతఃశాంత బహుర్విషదాయంతిః కళ్యాణ గుణగణైక సిద్ధిః కామిత ఫలదావాప్తిః పితృమాతృ ఆచార్యాది దైవ బ్రాహ్మణ గురుభక్తిః సత్సుఖ సంతోష సంతాన సంపత్ సమృద్ధిశ్చ భూయాస్తామితి భవంతు శ్రీమంతో మహాంతోనుగృహంతు. సర్వేషాం భక్తజనానాం విద్యా విజ్ఞాన జ్ఞాన వైరాగ్యారోగ్య భోగభాగ్యానురాగాతిథి భవంతో శ్రీమంతో మహాంతోనుగృహంతు. ఓం సహనావవతు సహనో భునక్తు సహ వీర్యంకరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.